నైట్ త్వరగా తినండి. ఏం తింటారు? లైట్ food తినండి. మీరు ఏం తింటారో అదే తినండి, కానీ హార్డ్ ఫుడ్కి నైట్ ఇంపార్టెన్స్ ఇవ్వద్దు. త్వరగా తినండి, ఏడు గంటల లోపే తినేయండి. అది కూడా సాఫ్ట్గా అరిగిపోయే food ఏముందో అని చూసుకొని మీకు నచ్చింది ఏదో తీసుకోండి. జబ్బులతోనే ఉండే వాళ్ళకి మాత్రం ఏం చెప్తున్నామంటే జబ్బు తరిగే తగ్గేదాకా రాత్రి భోజనం అంటే ఖచ్చితంగా ఫ్రూట్స్ అని చెప్తున్నాం. ఇక్కడ ఒక్క షుగర్ వాళ్ళతోటే సమస్య వస్తుంది. షుగర్ కదా ఫ్రూట్స్ తినకూడదు కదా అని. అంటే కొన్ని ఎలా ఉంటాయంటే సైన్స్ పేరుతో పొరపాటు అవగాహనతో ప్రచారం జరిగిపోతుంది. జరిగిన ప్రతిదీ సైన్స్ అవ్వదు. షుగర్ వాళ్ళు ఫ్రూట్స్ తినకూడదు అనేది మెడికల్ సైన్స్ చెప్పడం లేదు. ఫ్రూట్స్ తిన్నట్టయితే షుగర్ తగ్గుతుంది అని మోడర్న్ health సైన్స్ చెప్తా ఉంది. నెక్స్ట్ మరొక అవగాహన కూడా ఉంటుంది, షుగర్ వస్తే లైఫ్ లాంగ్ టాబ్లెట్ వేయాల్సిందే కదా అని. కాదు, టాబ్లెట్తో షుగర్ తగ్గదండి. ఆ రోజుకు ఆ రోజు మీరు కంట్రోల్ చేసుకోవడానికి ఉపయోగపడే మహాద్భుతమైనటువంటిది అమృతం లాంటిది టాబ్లెట్ అని మెడికల్ సైన్స్ చెప్తా ఉంది. ఈ రోజుకి ఈ రోజు కంట్రోల్ కావడానికి ఏం వాడాలి? ఖచ్చితంగా టాబ్లెట్ వాడుకొని మీరు బయటపడాలి. అంటే రక్షించేటువంటి అద్భుతమైన ఆయుధం మనకు టాబ్లెట్. అంతేగాని అన్నంలాగా రోజు తినమని చెప్పి మెడికల్ సైన్స్ చెప్పడంలా.